ఓమ్నిఆర్కే ఆసుపత్రి గిగిల్స్ విభాగంలో స్త్రీల ఆరోగ్య సమస్యలకు అత్యుత్తమ వైద్యాన్ని అందిస్తోంది. నిపుణులైన వైద్య బృందంచే అధునాతన సౌకర్యాలతో వైద్య సేవలు ఇస్తున్నారు. స్త్రీలకు సంబంధించి సాధారణ ఆరోగ్య సమస్యలతో పాటు మెటర్నిటీ వైద్యాన్ని అత్యున్నత ప్రమాణాలతో అందిస్తున్నారు. అవగాహన, వైద్యుల పర్యవేక్షణతోనే స్త్రీలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలకు పరిష్కారం లభిస్తుందంటున్న ఓమ్నిఆర్కే ఆసుపత్రి సీనియర్ గైనకాలజిస్ట్ డాక్టర్ బి సౌధామినితో మా chief reporter Lakshminarayana face to face.
అత్యున్నత ప్రమాణాలతో ఓమ్నిఆర్కే గిగిల్స్ విభాగంలో స్త్రీలకు సంబంధించిన వైద్యాన్ని అందిస్తున్నారు. నిపుణులైన వైద్య బృందం అత్యుత్తమ వైద్య సేవలు అందిస్తున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని స్త్రీల ఆరోగ్యానికి సంబంధించిన అంశాలపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ స్త్రీల వైద్య నిపుణులు డాక్టర్ బి సౌధామిని మనతో ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ముందుగా మీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you.
ఈ స్త్రీల్లో వచ్చే ప్రధాన ఆరోగ్య సమస్యలు ఏంటంటే వారికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
A very happy International Women's Day to all the women. నేను గైనకాలజిస్ట్గా 22 ఇయర్స్ నుంచి విశాఖపట్నంలో ప్రాక్టీస్ చేస్తున్నానండి. అట్ ప్రజెంట్ నేను ఓమ్నిఆర్కే హాస్పిటల్లో గైనకాలజిస్ట్గా ఉన్నాను. ఈ ఆడవాళ్ళ సమస్యల గురించి మీరు అడిగారు. ఈ ఆడవాళ్ళ సమస్యలు అంటే వీళ్ళు ఆడపిల్లలు మెన్సెస్ స్టార్ట్ అయినప్పటి నుంచి వాళ్ళకి మెన్సెస్ ఆగిపోయేదాకా డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో వస్తూ ఉంటారు మా దగ్గరికి. ఇది ఎలా ఉంటుందంటే యుక్త వయసు అంటే మనకి ఎడోలసెన్స్ మెచ్యూర్ అయినప్పటి నుంచి 19 ఇయర్స్ దాకా యుక్త వయసు కింద తీసుకుంటాము. వీళ్ళల్లో వచ్చే కామన్గా వచ్చే ఆరోగ్య సమస్యలు ఏంటంటే వీళ్ళకి అప్పుడే పీరియడ్స్ స్టార్ట్ అవుతాయి. దీనికి యూజువల్గా వీళ్ళకి ఏంటంటే పీరియడ్స్కి సంబంధించిన సమస్యలతోనే మా దగ్గరికి వస్తూ ఉంటారు ఎక్కువగా. వీళ్ళల్లో ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడం అనేది, బ్లీడింగ్ ఎక్కువ అవ్వడం అనేది, కొంతమందికి పీరియడ్స్ అసలు రాకపోవడం అనేది, ఇలాంటి సమస్యలతో వస్తూ ఉంటారు. వీళ్ళకి 1 ఇయర్ దాకా అంటే మెనార్కీ అంటారు ఫస్ట్ పీరియడ్ వచ్చిన దాన్ని. అప్పటి నుంచి 1 ఇయర్ దాకా వీళ్ళకి హార్మోన్స్ సరిగ్గా డెవలప్ అవ్వవు, వాళ్ళ యాక్సెస్ డెవలప్ అవ్వదు. సో వీటిని పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. సో వీళ్ళకి మందులు అవన్నీ ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి కొంచెం న్యూట్రిషియస్ డైట్ అది చెప్పి పేరెంట్స్ని పంపించేస్తూ ఉంటాము. బట్ ఓవర్ బ్లీడింగ్ అలాంటి సమస్యలతో వస్తే మాత్రం డెఫినెట్గా మేము కొన్ని టెస్ట్లు అవి చేసుకుని వాళ్ళకి కరెక్షన్కి మందులు ఇస్తాము. ఇంకా వీళ్ళకి ఇంకో కామన్గా వచ్చే సమస్యలు ఏంటంటే ఈ రోజుల్లో మేము పీసీఓడి అనే సమస్య కామన్గా చూస్తున్నాము. ఇది ఏంటంటే వీళ్ళ పిల్లల్లో లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. అంటే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండటం లేదు, పైగా జంక్ ఫుడ్ తినడం ఇలాంటివన్నీ సమస్యల వల్ల వీళ్ళకి ఒబెసిటీ రావడం అనేది, ఈ పీసీఓడిలో ఈ హెయిర్ లాస్ అనేది, అన్వాంటెడ్ హెయిర్ రావడం, తర్వాత యాక్నే రావడం, బాగా లావుగా అయిపోవడం, పీరియడ్స్ అసలు రాకపోవడం, లేకపోతే కొద్దిగా రావడం ఇలాంటివి ఉంటాయన్నమాట.
ఇది లాంగ్ టర్మ్ ప్రాబ్లము. దీన్ని మనం గుర్తించి తొందరగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించాల్సి ఉంటుంది. లేకపోతే ఫ్యూచర్లో వీళ్ళకి పిల్లలు పుట్టకపోవడం, గుండె సమస్యలు, ఇలాంటి సమస్యలు కూడా, డయాబెటీస్ ఇలాంటివి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా మేము చూసే కామన్ ప్రాబ్లమ్స్ ఈ ఏజ్లో ఏంటంటే ఒక్కొక్కసారి వెజైనల్ వైట్ డిశ్చార్జ్ అని, శుభ్రత లేకపోవడం వల్ల కొన్ని ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవి కాకుండా జనరల్గా మనం ఈ వయసులో వాళ్ళకి ఎయిదర్ ఒబెసిటీ అంటే ఓవర్ వెయిట్ are లేకపోతే చాలా తక్కువ వెయిట్ గెయిన్ ఉండడం, ఒక్కొక్కసారి రక్తహీనత, వాళ్ళు కంట్రోల్ లేకుండా బ్లీడింగ్ అవ్వడం వల్ల, వాళ్ళు చూపించుకోకుండా ఫుడ్ సరిగా తీసుకోకపోవడం వల్ల, బ్లడ్ లాస్ వల్ల రక్తహీనత, ఇలాంటి సమస్యలు చూస్తూ ఉంటాము. ఇంకా నెక్స్ట్ స్టేజ్కి వచ్చేసరికి దాన్ని 19 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ దాకా రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అంటాము. ఈ ఏజ్లో వాళ్ళకి ఏంటంటే ప్రధానంగా వీళ్ళు ప్రెగ్నెన్సీ వచ్చే ఏజ్లో ఉంటారనమాట. వీళ్ళకి ప్రెగ్నెన్సీ రిలేటెడ్ సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే అబార్షన్స్ అని, అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ అని, తర్వాత ఏంటంటే పిల్లలు ప్రెగ్నెన్సీలు రావడం, అస్తమానం అబార్షన్స్ అయిపోవడం, తర్వాత ఇంకా డెలివరీ సమయంలో ప్రాబ్లమ్స్ రావడం. ఇవే కాకుండా కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ వీళ్ళకి జనరల్ గైనిక్ ప్రాబ్లమ్స్ అంటే ఫైబ్రాయిడ్స్ అనేవి, గర్భసంచి కణుతులని, తర్వాత ఇంకా బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ అని, ఇంకా సర్వైకల్ ప్రాబ్లమ్స్ అంటే గర్భసంచి ద్వారం పాడవడం, క్యాన్సర్స్ అవి రావడం, ఇలాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. పోస్ట్ మెనోపాజల్ ఏజ్ అంటాము. ఇది అబౌవ్ 50 ఉంటుంది యూజువల్గా. వీళ్ళకి ఏంటంటే యూజువల్గా జనరల్ ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే హార్ట్ ప్రాబ్లమ్స్, హార్ట్ అటాక్స్ లాంటివి రావడం, తర్వాత ఈ ఫ్రాక్చర్స్ అవ్వడం, ఇంకా కొన్ని రకాలైన క్యాన్సర్స్ కూడా ఈ ఏజ్లో కామన్గా చూస్తూ ఉంటాం. ఈ అన్నిటికీ కూడా మనం చిన్నతనం నుంచే మంచి లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అవన్నీ తీసుకుని, ఏదైనా తేడా ఉన్నప్పుడు డాక్టర్ని సంప్రదించి వాళ్ళ చెప్పిన టెస్టులు చేయించుకుని ఎర్లీ డిటెక్షన్ చేసుకుంటే ఇవన్నిటిని మనం నివారించుకోగలుగుతాం.
మేడం, ఈ క్యాన్సర్ అంటే గర్భసంచి క్యాన్సర్ కానీ రొమ్ము క్యాన్సర్ కానీ చాలామందిలో అవగాహన తక్కువగా ఉంటుంది. వాటిని గుర్తించడం ఎలా, వాటి నివారణకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ ఆడవాళ్ళకు సంబంధించి ప్రత్యేకంగా వచ్చే క్యాన్సర్స్ ఏంటంటే గర్భసంచి క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, అండాశయం క్యాన్సర్ అంటారు. ఇండియాలో చాలా ఎక్కువ వేల సంఖ్యలో ప్రతి సంవత్సరం ఈ గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ బారిన ఆడవాళ్ళు పడి చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సఫరింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది దీంతో. ఇది ప్రతి ఆడవాళ్ళల్లో కొన్ని స్క్రీనింగ్ టెస్టులు ఉంటాయన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి వ్యాక్సిన్ ఉంది. ఈ గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అంటారు. దీన్ని మనం చిన్నతనంలోనే వ్యాక్సిన్ వేయించడం ద్వారా నివారించవచ్చు, ఫస్ట్ పాయింట్. అదే హెచ్పివి వ్యాక్సినేషన్ అంటారు దాన్ని. ఇది 3 డోసుల్లో వేసుకోవాల్సి ఉంటుంది. 0, 2, 6 నెలల్లో వేసుకోవాలి. ఇది ప్రతి వాళ్ళకి ఇప్పుడు అందుబాటులో ఉంది ఇండియాలో. దీనివల్ల చాలా వరకు మేము క్యాన్సరు తగ్గుదల చూసాము ఇది వేయడం వల్ల. సో ఇది మొత్తం అందరూ ఆడవాళ్ళకి అందేలాగా గవర్నమెంట్ కూడా ఇప్పుడు రీసెంట్గా యాక్షన్ తీసుకుంది. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ స్క్రీనింగ్, వన్స్ వీళ్ళు పెళ్ళి అయిన తర్వాత, అంటే వాళ్ళు సెక్షువల్ లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి ఏడాది గైనకాలజిస్ట్ని సంప్రదించి ప్యాప్స్మియర్ అనే టెస్ట్ చేయించుకోవాలి. ఈ ప్యాప్స్మియర్ అనేది ఏంటంటే ఇది సింపుల్గా చేసే, పెయిన్ లేకుండా చేసే, తక్కువ ఖరీదుతో ఓపీడీలో చేసే చిన్న టెస్ట్. దీంట్లో మేము వాళ్ళకి తనిఖీ చేసి కొంచెము డిశ్చార్జ్ని కలెక్ట్ చేస్తామన్నమాట. అది ఒక మైక్రోస్కోప్ ద్వారా చూడటం ద్వారా వీళ్ళల్లో ఏమైనా క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయేమో అని ఎర్లీ డిటెక్షన్ చేస్తాం. ఎర్లీ డిటెక్షన్ చేస్తే మైనర్ ప్రొసీజర్స్తో కానీ, లేకపోతే చిన్న ఆపరేషన్స్తో కానీ, ట్రీట్మెంట్ లేకపోతే క్రయోథెరపీ లాంటి వాటితో కానీ క్యాన్సర్ ముందు స్టేజ్లు గుర్తించి అప్పట్లోనే నివారణ చేసుకుంటే క్యాన్సర్లోకి వెళ్లకుండా ఉంటుంది. ఇది కాకుండా ఏంటంటే ఒకవేళ వాళ్ళకి ఆల్రెడీ క్యాన్సర్ వచ్చి ఉంటే కనుక వీళ్ళకి ఎలా ఉంటాయంటే సమస్యలు, పొత్తి కడుపులో నొప్పి, ఫౌల్ స్మెల్లింగ్ బ్యాడ్ డిశ్చార్జ్ రావడం, ఇంకా ఇంటర్మెన్స్ట్రల్ అంటే మెన్సెస్కి రిలేషన్ లేకుండా అప్పుడప్పుడు బ్లీడింగ్ కనబడడం, పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటే కలిసిన తర్వాత బ్లీడింగ్ అవడం, ఇలాంటి సమస్యలు చూస్తూ ఉంటాము. వీటితో ఉంటే వీళ్ళు వెంటనే అనుమానం పడి వెంటనే డాక్టర్ని సంప్రదిస్తే మేము చెక్ చేస్తే మాకు చాలా వరకు తెలిసిపోతుంది క్యాన్సరా కాదా అనేది. అది కన్ఫర్మేషన్ కోసం బయాప్సీ ఒకటి చేస్తాము. ఆ బయాప్సీలో కన్ఫర్మ్ అయితే కనుక క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇది డిఫరెంట్ స్టేజెస్లో ఉంటుంది, స్టేజ్ వైజ్ ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట. ఇంకా రొమ్ము క్యాన్సర్ గురించి చెప్పాలనుకుంటే అసలు ప్రతి స్త్రీ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది మెన్సెస్ తర్వాత వాళ్ళకి వాళ్ళే తనిఖీ చేసుకుంటూ ఉండాలి. అవి ఎలా చూసుకోవాలంటే అద్దంలో చూసుకోవడం, లేకపోతే చేతితో వాళ్ళు టచ్ చేసుకుని ఒక పద్ధతిలో చూసుకుంటే వాళ్ళకి ఏమైనా అబ్నార్మాలిటీ అంటే వీళ్ళకి సైజులో కానీ షేప్లో కానీ రిట్రాక్షన్ అంటే నిపుల్ లోపలికి వెళ్ళిపోవడం కానీ, లేదంటే ఎనీ డిశ్చార్జ్ ఏమైనా అబ్నార్మల్గా సెక్రీషన్స్ రావడం, లేదంటే ఏదైనా గట్టిగా తగలడం, ఇలాంటివి ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. అప్పుడు డాక్టర్ క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది చేస్తారు. డాక్టర్ విధానంలో డాక్టర్ టెస్ట్ చేస్తారు. వాళ్ళకి డౌట్ ఉంటే FNAC కానీ ట్రూకట్ బయాప్సీ కానీ చిన్న ముక్క తీయడం కానీ వాటర్ తీయడం కానీ చేస్తే కన్ఫర్మ్ అవుతుంది. అది కాదు అని కన్ఫర్మ్ చేసుకుంటే మంచిదే, ఉంటే కనుక మనం ఫర్దర్గా దానికి క్యాన్సర్కి స్టేజింగ్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాం. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇది కాకుండా ఏంటంటే కొంత వయసు వచ్చి 35 years తర్వాత ఆడవాళ్ళకి మ్యామోగ్రఫీ అంటే బ్రెస్ట్కి ఎక్స్రే స్కానింగ్ ఇవి రెండు పరీక్షలు చేస్తారు. ఇందులో మన చేతికి తగలనంత స్టేజ్లోనే క్యాన్సర్ గుర్తించడం జరుగుతుంది. సో అందరూ ఇది ప్రతి ఏడాది ఆడవాళ్ళందరూ 35 ఏళ్ళు దాటిన తర్వాత మ్యామోగ్రఫీ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. 3 ఏళ్ళు వరుసగా నార్మల్గా ఉంటే తర్వాత ఎవ్రీ థర్డ్ ఇయర్ చేయించుకోవాలి.
మేడం, గర్భిణీల విషయంలో ప్రత్యేకంగా వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎలాంటి పర్యవేక్షణ ఉండాలి, ఈ విషయాలు చెప్పండి.
అసలు ఈ రోజుల్లో కపుల్ అందరూ ఎడ్యుకేటెడ్ కపుల్స్ ఉంటున్నారండి. వీళ్ళు ఒక్కళ్ళని కనడానికే ఇష్టపడుతున్నారు. సో ఏంటంటే మేము చెప్పేది ఏంటంటే ఫస్ట్ పాయింట్, ఈ కపుల్ మ్యారేజ్ ఫిక్స్ అవ్వగానే వాళ్ళ మ్యారేజ్కి ముందుగానే ఒకసారి గైనకాలజిస్ట్ని సంప్రదించి వాళ్ళతో వాళ్ళ రిక్వైర్మెంట్స్ అవన్నీ చెప్పాలి. మేమేం చేస్తామంటే వాళ్ళకి బేసిక్ హెల్త్ టెస్ట్లన్నీ చేస్తాం. వాళ్ళకి రక్తం ఎంత ఉంది, థైరాయిడ్ ప్రాబ్లం ఉందా, షుగర్ ఉందా, ఇలాంటి టెస్టులు చేసుకుని బేసిక్ హెల్త్ ఫిట్గా ఉన్నప్పుడు వాళ్ళకి ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ పెట్టి వాళ్ళకి ఏ టైంలో మీరు కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుందని అలాంటి గైడెన్స్ ఇస్తామన్నమాట. ప్లస్ ఏంటంటే ఇద్దరు కూడా హెల్తీగా ఉండాలి ఆ టైంలో. హస్బెండ్ కూడా స్మోకింగ్, ఆల్కహాల్ అలాంటి ఏమైనా హ్యాబిట్స్ ఉన్నా, డ్రగ్స్ కానీ అవన్నీ మానేయాలి. ఇద్దరు హెల్తీగా ఉన్నప్పుడు కన్సీవ్ అయితే బేబీ కూడా హెల్తీగా ఉంటుంది. వన్స్ కన్సీవ్ అయిన తర్వాత వాళ్ళు నెల తప్పగానే డాక్టర్ని సంప్రదించాలి. ఎందుకంటే వీళ్ళకి చాలామంది మూఢనమ్మకాల వల్ల అది తినకూడదు, ఇది తినకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, ఇవి చేయకూడదు అని చాలా రెస్ట్రిక్షన్స్ పెడుతూ ఉంటారు. అవన్నీ మీకు చాలా ఆలోచనలు కలుగజేస్తూ ఉంటాయి. అంతకంటే డాక్టర్ని సంప్రదించి మీ ఆలోచనలు, మీ డౌట్స్ క్లియర్ చేసుకుని డాక్టర్ పర్యవేక్షణ ఎందుకంటున్నానంటే ఈ రోజుల్లో చాలా అడ్వాన్స్ అయిపోయింది టెక్నాలజీ. సో మేము ఏదైనా తేడా బేబీకి కానీ మీకు కానీ ఉంటే చాలా ఎర్లీగా డిటెక్ట్ చేసేసి మీకు చెప్పడం జరుగుతుంది, లేదంటే దాన్ని ట్రీట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఈ ప్రెగ్నెన్సీ 9 నెలలు కొన్ని మందులు సప్లిమెంట్స్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన ఆహారంలో కావాల్సినంత ఉండవు, కాల్షియం, ఐరన్, ప్రోటీన్ లాంటివి సప్లిమెంట్స్ అంటే ఎక్స్ట్రా ట్యాబ్లెట్స్ రూపంలో తీసుకోవాల్సి ఉంటుంది. ఈ 9 నెలలు మీరు హెల్తీగా ఉండాలి, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి, సరైన పోషకాహారం, రిక్వైర్డ్ స్లీప్ అంటే 6 to 8 hours proper sleep ఉండాలి, కొంచెం రెగ్యులర్గా యాక్టివిటీ కూడా ఉంటూ ఉండాలి.
మేడం, స్త్రీలలో అధికంగా రక్తహీనతతో బాధపడుతున్న వారి సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఈ రక్తహీనతను గుర్తించడం ఎలా, దాని నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఈ రక్తహీనత అనేది ఎప్పుడంటారంటే మన శరీరంలో ఉండే రక్తము ఒక రిక్వైర్డ్ అమౌంట్ కంటే తక్కువ ఉంటే దాన్ని రక్తహీనతగా పరిగణిస్తారండి. ఇది mild, moderate, severe and different డిగ్రీస్లో ఉంటుంది. ఇండియాలో ఆడవాళ్ళల్లో irrespective of economical background 80% of ladies are anaemic. So ఈ ఎనీమియా అనేది చాలా పాకి ఉంది ఇండియా అంతా. ఇది చాలా రకాల వల్ల, కారణాల వల్ల వస్తూ ఉంటుంది. ఒకటి ఏంటంటే న్యూట్రిషనల్, సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల, సరైన విధానంలో వండకపోవడం వల్ల, అందులో ఇంగ్రీడియంట్స్ అంటే pure vegetarian food without protein అలాగ తీసుకోవడం వల్ల ఈ దీన్ని న్యూట్రిషనల్ ఎనీమియా అంటారు. ఇలా కాకుండా కొంతమందికి బ్లడ్ లాస్ వల్ల వస్తుంది, అంటే ఓవర్గా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది వీళ్ళకి ఎనీ కారణం వల్ల, దానివల్ల కూడా ఎనీమియాలోకి వెళ్ళిపోతారు. ఇంకా కొంతమంది వైటమిన్స్ అవి తీసుకోరు, vitamin B12, folic acid, iron, protein ఇవన్నీ ఉండాలి రక్తం తయారవ్వాలంటే. సో ఇవన్నిట్ల కారణాల వల్ల మనకి ఎనీమియా అనేది చూస్తూ ఉంటాము. వీళ్ళు మా దగ్గరికి any age group women, all age group women suffer with anaemia. వీళ్ళు మాతో ఎలా వస్తారంటే చాలా వీక్గా ఉందండి, నిస్సత్తువుగా ఉంది, ఏ పని చేయాలని కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు, మాకు ఆయాసం వచ్చేస్తుంది, ఒళ్ళు వాసిపోతుంది, నీరు పట్టేస్తుంది, ఇలాగ బ్రెత్లెస్గా ఉంటారు, ఆయాసంగా ఉంటారు, ఏ పని చేయలేకపోతున్నాం, ఇలాగ ఉంటారనమాట.
సింకోపల్ అటాక్స్ అంటే కళ్ళు తిరిగి పడిపోతున్నాం, ఇలాంటివి కూడా ఉంటూ ఉంటాయి. వీళ్ళకి ఏంటంటే మేము బ్లడ్ టెస్ట్లు చేసుకోవడం ద్వారా ఏ టైప్ ఆఫ్ ఎనీమియా ఉంది అనేది డిటెక్ట్ చేస్తాము. నేను చెప్పాను కదండి, ఇది డిగ్రీని బట్టి దాని ట్రీట్మెంట్ జరుగుతుంది. మనకి ఇన్ కేసు సివియర్ ఎనీమియా అంటే లెస్ దాన్ 6 గ్రామ్స్ ఉంటే మనం బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేస్తాము. అలా కాకుండా మోడరేట్ ఎనీమియా అంటే 6 to 8 grams వరకు ఉంటే కనుక మనం either iron infusion, iron injections ఇవ్వడం ద్వారా, లేదంటే ఐరన్ ట్యాబ్లెట్స్ ఇవ్వడం ద్వారా చేస్తాము. మనకి 10 గ్రామ్స్ అలా ఉంటే కనుక మైల్డ్ ఎనీమియా అంటారు. దీనికి మనము ఫుడ్ చేంజెస్ ద్వారా, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అలాంటి ద్వారా మనం కరెక్ట్ చేయడం జరుగుతుంది.
మేడం, ఓమ్నిఆర్కే గిగిల్స్ హాస్పిటల్లో మనం ఉమెన్ హెల్త్ కేర్కి సంబంధించి ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి?
OMNI RK hospital centre of the city ఉందండి. దీనిలో గిగిల్స్ అనేది ఉమెన్ అండ్ చైల్డ్ విభాగము. ఇందులో మీకు స్పెషలిస్ట్ గైనకాలజిస్టులు, ఇంకా ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్టు, ఇంకా నియోనటాలజిస్టు, పీడియాట్రిషియన్స్ అందరం ఇందులో ఉంటాం. తల్లి పిల్లలకి సంబంధించిన అన్ని విధమైన రోగాలకి ఇక్కడ మేము వైద్యం చేస్తున్నాము. ఎయిదర్ మెడికల్ కానీ, సర్జికల్ కానీ, లేదంటే ప్రెగ్నెన్సీకి సంబంధించింది కానీ అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నది ఇక్కడ. మా స్కాన్స్ అని, లాప్రోస్కోపిక్ సర్జరీస్ అని అన్ని ట్రీట్మెంట్స్ జరుగుతున్నాయి. మాకు బ్యాక్ బోన్ ఏంటంటే ఓమ్నిఆర్కే హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ. మేము ఏంటంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అవన్నీ డీల్ చేస్తూ ఉంటాం. అంటే మీకు హార్ట్ ప్రాబ్లమ్స్ అని, లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్స్ అని, లేదంటే వాళ్ళకి బీపీ ఎక్కువగా ఉండడము, బ్లీడింగ్ ఎక్కువ అయిపోవడము, ఇలాంటి అన్ని సమస్యలు, హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంటారు వీటిని. ట్విన్స్ ప్రెగ్నెన్సీ ఉండడం, ప్రిమెచ్యూర్గా డెలివరీ అయిపోవడం, వాటర్ లీక్ అవ్వడం, ట్విన్స్ ప్రెగ్నెన్సీలు, ఎదురుకాళ్ళను ఉండడం, ఇంకా ఇలాంటి చాలా medical problems associated pregnancies, surgical ముందు ఆపరేషన్ అయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ హై రిస్క్ ప్రెగ్నెన్సీని మేము డీల్ చేస్తున్నాము. దీనికి కావాల్సిన ఐసీయూ ఫెసిలిటీస్, నియోనటాలజీ యూనిట్, ఇంకా doctors, multi speciality, all multi speciality super specialist doctors అందరూ ఇక్కడ ఉన్నారు. సో మీకు ఏ విధమైన సమస్య వచ్చినా ఆడవాళ్ళకి మమ్మల్ని సంప్రదించవచ్చు.
స్త్రీలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలను అవగాహన ద్వారా, నిరంతర వైద్యుల పర్యవేక్షణ ద్వారా వాటిని నివారించుకోవడం సాధ్యమవుతుంది. స్త్రీల్లో వచ్చే సాధారణ వైద్య సమస్యలు కావచ్చు, ఈ గర్భసంచి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, ఇలాంటి వాటి ద్వారా అవగాహన పెంచుకొని వైద్యుల పర్యవేక్షణలో ఉన్నట్టయితే స్త్రీల ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు ప్రముఖ స్త్రీల వైద్య నిపుణులు డాక్టర్ సౌదామిని. వీడియో జర్నలిస్ట్ గయాస్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.